హాయ్ అండి, ఈ వీడియోలో ఏంటంటే గోర్లు తీయడం ఉంటుంది కదా పెళ్ళికి ముందు, అదనమాట. దానికోసం ఈ విధంగా ఫస్ట్ అయితే నన్ను కూర్చోబెట్టారు. పె తోడి పెళ్లి కూతురుని కూడా కూర్చోబెట్టి తర్వాత మంగళాయన ఉంటారు కదా, మంగళాయన తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి పాలు అలా కలిపేసిన తర్వాత ఈ రోకలు ఉంటాయి కదా, రోకలు పాలలో ముంచేసి ఈ విధంగా మూడు సార్లు అనమాట ఇలా చేస్తారంట. నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను అనమాట, నాకు కూడా తెలియదు, చేసేటప్పుడు చూడటమే, అంతకుముందు నేను కూడా ఎక్కడ చూడలేదనమాట. గోర్లు తీసే ముందు ఈ విధంగా చేస్తారంట. ఇలా చేయడం అనేది చాలా మంచిదని చెప్పేసి అన్నారనమాట. తర్వాత నలుగు కూడా వేశారు దీనికి ముందు, దీని తర్వాత అనమాట. నలుగు కూడా రాశారనమాట. మామూలుగా సున్నిపిండి వీటన్నిటిని కూడా తీసుకొచ్చి మొత్తం కాళ్ళకి, చేతులకి, మొహానికి మొత్తానికి కూడా సున్నిపిండి ఉంటుంది కదా, సున్నిపిండి కూడా మొత్తం అంతటి కూడా రాశారనమాట. ఇలా చేయడం మంచిది అని చెప్పేసి చక్కగా అన్నీ కూడా ఏది కూడా తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా నాకు జరిపించారనమాట మా అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ కలిసి. ఈ విధంగా నలుగు మొత్తం అంతా కూడా వేసిన తర్వాత అప్పుడు మంగళాయన ఏం చేశారంటే గోర్లు తీశారనమాట. మొత్తం మామూలుగా చిన్న చిన్నగా అనమాట గోర్లు తీశారు. అలాగే ఏంటంటే ఇది ఏంటంటే మా అబ్బాయి వాళ్ళ ఇంట్లో అంటే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో అయిన తర్వాత వాళ్ళు మనకి చెప్తారు చేసుకోండి అని చెప్పేసి, మా ఆ తర్వాత మన ఇంట్లో చేస్తారనమాట. ఈ విధంగా ఫస్ట్ బావ వాళ్ళ ఇంట్లో చేసిన తర్వాత అయిపోయిన తర్వాత మాకు చెప్తే అప్పుడు మళ్ళీ నాకు జరిపించారనమాట. చాలా మంచిగా అనిపించింది ఫస్ట్ టైం చూడడం కూడా. నార్మల్గా అలా అన్నారనమాట అంతే. గోర్లు తీయడం అంటే మొత్తం తీసేయడం అనుకున్నా కానీ కాకపోతే మామూలుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేశారు. ఇలా గోర్లు తీసే విధానం జరిగింది.